పూజా కార్యక్రమాలు నిర్వహించే భక్త సమాజాలకు ఓ గమనిక. శరన్నవరాత్రులు ముగిసే వరకు మీరు నిర్వహిస్తున్న పూజా కార్యక్రమాలను సిటీ న్యూస్లో కాకుండా ప్రతిరోజు ఉదయం ఏడు గంటలకు ప్రసారమయ్యే భక్తి కార్యక్రమాలలో వీక్షించవచ్చు. ఈ మార్పును గమనించి సహకరించగలరని కోరుతున్నాము. మంగళగిరి వీటీజేఎం డిగ్రీ కాలేజ్ ప్రాంగణంలో ఇండియన్ ఫారిన్ అఫైర్స్ శాఖ ఆధ్వర్యంలో పాస్పోర్ట్ మేళా నిర్వహిస్తున్నారు. ఈ మేరకు పాస్పోర్ట్ అధికారులు, కాలేజ్ ప్రతినిధులు మాట్లాడారు.
పాస్పోర్ట్ ఆఫీస్ పబ్లిక్ కన్వీనియన్స్ కోసం కాలేజ్లో మేము ఇక్కడ స్టూడెంట్స్ కోసం క్యాంప్ అరేంజ్ చేశాము. సో డైలీ ఫార్టీ అప్లికేషన్స్ తీసుకుంటాం ఇక్కడ మొబైల్ వ్యాన్లో. సో ఈరోజు, రేపు రెండు రోజులు మంగళగిరి కాలేజ్లో మేము అరేంజ్ చేసామండి. మాకు ఈరోజు ముప్పై తొమ్మిది అప్లికేషన్లు కూడా అయిపోయినాయి ఇక్కడ, ఆ బుక్ అయినాయి మా దగ్గర.
ఈరోజు విదేశీయాంగ శాఖ ఆధ్వర్యంలో విజేటీఎం అండ్ ఐవిటిఆర్ కాలేజ్ వారి స- ఆ, సహకారంతో ఇక్కడ మొబైల్ వ్యాన్ క్యాంపు నిర్వహించడం అయింది పాస్పోర్ట్ మేళాలో. ఇక్కడ ఈరోజు ముప్పై తొమ్మిది అప్లికేషన్స్ని మేము ప్రాసెస్ చేస్తున్నాము. రేపు కూడా ఒక నలభై అప్లికేషన్స్ని ఆ, విడుదల చేస్తున్నాము. మీరందరూ దీన్ని సద్వినియోగం చేసుకోవాలని ఆశిస్తున్నాము. ఆ, ఈ ఇక్కడ రెస్పాన్స్ బాగుంటే ఇంకా ఫ్యూచర్లో కూడా ఇక్కడ పెట్టడానికి కూడా ఆలోచిస్తాము. Thank you very much.
నియోజకవర్గ ప్రజలకి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. ఈరోజు వీటీజేఎం అండ్ ఐవీటీఆర్ డిగ్రీ కళాశాల, మా కళాశాల నందు పాస్పోర్ట్ సర్వీసెస్ని టూ డేస్ పాటు ఏర్పాటు చేయడం జరిగింది. పబ్లిక్కి కన్వీనియన్స్ కోసము మరి కళాశాలలోనే ప్రజల వద్దకే వచ్చి ఎవరైతే అప్లై చేసుకున్నారో ప్రతిరోజు కూడా నలభై అప్లికేషన్స్ పాటు ప్రాసెస్ చేసే విధంగా ముందుగా బుక్ చేసుకున్నటువంటి స్లాట్స్కి ఆ యొక్క సమయాన్ని కేటాయిస్తూ చేస్తున్నాము. ఈ రోజుకి థర్టీ నైన్ అయితే ఆల్రెడీ టెన్ ప్రాసెస్లో అయిపోయాయి. పాస్పోర్ట్కి అప్లై చేసుకున్నటువంటి వాళ్ళు తీసుకురావాల్సినటువంటి డాక్యుమెంట్స్ అంటే tenth class original marks memo, Aadhaar card original, అలాగే ఆ పాన్ కార్డు ఒరిజినల్, వీటితో పాటు ఒక సెట్ జిరాక్స్, ఆ మూడు కాపీలకు సంబంధించినవి తీసుకొని వచ్చినట్లయితే, వీటీజీఎం కాలేజీకి మీరు కానీ వచ్చినట్లయితే వాటికి సంబంధించినటువంటి ప్రాసెస్ మొత్తం కూడా కంప్లీట్ అవుతుంది.